జీవితంలో సంపదను కోల్పోవడం, మనుషులతో విభేదాలు ఏర్పడడం, అనుకున్నదొకటి జరిగింది మరొకటి కావడం, ఇలా ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. ఇవన్నీ కూడా భగవంతుడు మనపై కృప చూపదలుచుకున్నాడు కనుక ఇవన్నీ జరుగుతున్నాయి అని గుర్తించాలి. అంతే కాకుండా దానికై గగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు. వాటిని ఎదుర్కొనే శక్తినిమ్మని మనం భగవంతుని వద్ద ప్రార్థించాలి. ఇక్కడ బలి మహారాజుని సాక్షాత్తు భగవంతుడే తిరస్కరించాడు, అవమానించాడు, బంధించాడు. అయినా కూడా ఆయన చలించలేదు. నాకేమవుతుందన్న ఆలోచన కూడా లేకుండా తన్ను తాను సమర్పించుకున్నాడు. నా అన్నవన్నీ పోయాయి. తన ముల్లోకాలను ఏలాడు, ముల్లోకాలని విష్ణుమూర్తి ఆక్రమించాడు. ఇప్పుడు పాదాన్ని నా తలపై పెట్టు అని తన్ను తాను సమర్పించుకున్నాడు. అప్పుడు శ్రీహరి ఎంతో సంతోషించి అతనికి సుతల లోకాన్ని ప్రసాదించాడు. నిన్ను సపరివారం అక్కడ ఎప్పుడు కాపాడు.